గుడిలో ప్రసాదంగా పెట్టే ఈ ఆవపొడి కమ్మటి పులిహోరని మన ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. రైస్ని పొడి పొడిగా వండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకొని కలుపుకొని ఇప్పుడైతే ఆవపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఐదు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకొని పొడి చేసుకొని అన్నంలో అయితే కలుపుకోవాలి. ఇందులో సాల్ట్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగా ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. పసుపు వేసుకొని మంచిగా కలిపిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ చింతపండు గుజ్జుని రెండున్నర టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా కలిపిన తర్వాత చిన్న ముక్క బెల్లం వేసుకొని అయితే పులిహోరని మన అన్నంలో కలుపుకుంటే టెంపుల్ స్టైల్ పులిహోర.